ఏదైతే మీరు ఇల్లు చూస్తున్నారో ఈ ఇల్లు వచ్చేసి 80 స్క్వేర్ యార్డ్స్ లో ఉంటుంది, డూప్లెక్స్ ఇల్లు. ఇప్పుడు మనం పైకి వచ్చాము. కింద మంచి విశాలమైన హాల్ ఉంటుంది, చిన్న కిచెన్ ఉంటుంది, ఒక బాత్రూమ్ ఉంటుంది. ఇప్పుడు మనం పైకి వచ్చాము మెట్లకి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి సిట్అవుట్ ఏరియా, దీని డైనింగ్ ఏరియా కూడా మార్చుకోవచ్చు. ఇటు పక్కన చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ విశాలంగా ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి 80 స్క్వేర్ యార్డ్స్ లో ఈస్ట్ ఫేసింగ్ లో 25 ఫీట్ రోడ్, అది కూడా డాక్యుమెంట్ ప్రకారం ఉంటుంది. ఫిజికల్ గా వచ్చి చూస్తే 50 ఫీట్ రోడ్ ఉంటుంది అనమాట. పార్కింగ్ ఎలాంటి ఇబ్బంది ఉండదు, పార్కింగ్ బయట పెట్టుకోవచ్చు మనం చాలా బాగా. ఈ ఇల్లు వచ్చేసి మనకి తొర్రూరులో ఉంటుంది. తొర్రూరు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లో చేరుకోవచ్చు. ఇది వచ్చేసి పూజ గది. ఈజీగా ఒక వ్యక్తి కూర్చొని పూజ అయితే ఈజీగా చేసుకోవచ్చు. దాని పక్కన ఆనుకొని మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. మనకు మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ ఇల్లు డైమెన్షన్స్ ఒక్కొక్క విధంగా ఉంటాయన్నమాట. అందుకే స్క్రీన్ మీద డైమెన్షన్ పేపర్ వేస్తున్నాను, ఒకసారి ఆపి మీరు చూసుకోవచ్చు. ఇక దీని ప్రైస్ వచ్చేసి మనకి 62 lakhs చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. హయత్ నగర్ బస్ స్టాప్ నుంచి 4 కిలోమీటర్లు, ఇంజాపూర్ సాగర్ హైవే నుంచి కూడా 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో మంచి లొకేషన్ లో, స్కూల్స్ మధ్యలో మంచి రోడ్ కనెక్టివిటీతో ఇల్లు ఉంటుంది. ఏ డౌట్స్ ఉన్నా మాకు కాల్ చేయండి. ఎవరి నుంచి ఎలాంటి కమిషన్ మేము తీసుకోము, డైరెక్ట్ మేము బిల్డర్ నుంచి కమిషన్ తీసుకుంటాం, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏ డౌట్స్ ఉన్నా మాకు కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.